Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. చాలా జలుబుగా ఉన్న శివుడి దగ్గరికి పార్వతి వెళ్ళింది. వెళ్ళి ఆయన ఒంటి మీద చేయి వేసి, అయ్యో స్వామి, ఇంత జలుబు చేసేసింది, మీ ముక్కు రంధ్రాలు పూర్తిగా నీటితో నిండిపోయి ఉన్నాయి, అసలు ఒళ్ళు కూడా వెచ్చగా ఉంది, కళ్ళేంటి అంతా ఎర్రగా అయిపోయాయి మీవి, ఏంటి పరిస్థితి, మీకు ఏమిటి ఒంట్లో బాగాలేదు అడుగుతుంది కైలాసంలో. ఇది పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుంది. అప్పుడు శివుడు ఏం చెప్తారంటే, నేనేం చేయాలి, నా కర్మ ఇలా కాలింది, చూడు ఒక్కసారి భూమి భూలోకం వైపు నీ కళ్ళు పెట్టి చూడు, నీ దివ్య దృష్టితో చూడు, అక్కడ ఏం జరుగుతోందో అంటారు. కార్తీక మాసం అమ్మవారు పైనుంచి ఇలా చూస్తుంది. చూస్తే పనికిరాని పళ్ళు, పనికొచ్చే పళ్ళు, తేనె, అడ్డదిడ్డమైన పళ్ళ రసాలు, నీళ్లు, పాలు, అన్ని అన్ని పదార్థాలతో కల్తీనా అది కల్తీ లేదా అనే పదార్థ కాకుండా అన్నిటితోటి శివుడికి అభిషేకం చేస్తూ ఉంటారు జనాలు. ఎంత అభిషేకాలు చేస్తూ ఉంటారంటే పార్వతీదేవి ఆశ్చర్యం వస్తుంది. ఆశ్చర్యం వేసి, స్వామి ఏంటి వాళ్ళు నేరేడు పండుతో చేస్తే ఈ ఫలము, దానిమ్మ పండుతో చేస్తే ఈ ఫలము, సపోటాతో చేస్తే ఈ ఫలము అని చర్చించుకుంటున్నారు, అసలు ఇవన్నీ మన నువ్వెప్పుడూ చెప్పలేదు కదా ఎవరికి అంటే, అప్పుడు శివుడు అంటాడు, నేనేం చెప్పలేదమ్మా, కానీ సోషల్ మీడియా ఉంది కదా, యూట్యూబ్లో ప్రతి ఒక్కడు నామాలు పెట్టుకొని కూర్చొని ఈ పండుతో చేయండి ఈ ఫలితం వస్తుంది, ఆ పండుతో చేయండి ఆ ఫలితం వస్తుందని చెప్తున్నారు. ఈ చెప్పడం వల్ల అందరూ అన్ని రకాల పళ్ళు పాలు తీసుకొచ్చి నానెత్తిన పోస్తున్నారు. ఆ తేనె చూసావా ఎలా పోస్తున్నారు, ఆ తేనెలో అసలు అంతా అది చెట్టు కట్టిన తేనె కాదు, అది తేనె పెట్టిన పుట్ట కాదు, అది అలా వాళ్ళ ఇష్టారాజ్యంగా ఏ ఏవో బెల్లం రసాలు అవి పోసేస్తున్నారు నా తల మీద, దాంతో నాకు ఇంత జలుబు చేసింది అంటే. అప్పుడు పార్వతీదేవి ఉంటుంది, మీ అభిషేకం గురించి మీ మన పురాణ ఇతిహాసాల్లో మీరు ఏం చెప్పారు ఒక్కసారి నాకు తెలియజేయండి, ఇవన్నీ ఎక్కడా లేవు కదా అంటే, అప్పుడు ఆయన అంటాడు, ఏం చెప్పలేదమ్మా నేను, ఒక్క చెంచాడు నీళ్లు నా తల మీద వేసి హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటే చాలు, అది కూడా స్త్రీలు వేయక్కర్లేదు, కేవలం పురుషులు, వారు కొద్దిగా నీరు ఏంటంటే ఎంత ఎందుకంటే నా యొక్క నాకు నీరు చాలా ప్రీతి కాబట్టి ఒక చెంచా నీరు వేయమని చెప్పాను. మనస్ఫూర్తిగా మీరు పూజ చేయండి, మనస్సుతోటి మీరు శివ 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 అనండి, ఓం నమ శివాయ అనండి, హరహర మహాదేవ్ అనండి, ఏదన్నా మీరు మనస్సుతో అంటే నేను మీ ముందుంటాను, నేను భోళా శంకరుని అని చెప్పాను. నేను భోళా శంకరుని అని చెప్పినా కూడా వీళ్ళు నన్ను ఇంత ఏడిపిస్తున్నారు. అప్పటికీ ఇద్దరు ముగ్గురు చాలా గొప్ప ప్రవచనకర్తలు సోషల్ మీడియాలో ఈ మధ్య అలా అభిషేకం చేయాల్సిన అవసరం లేదు, శివుడికి మీ మనస్సును మాత్రమే పెడితే చాలు అని చెప్తున్నారు, చెప్పినా వీరు వినట్లేదు అని అంటే పార్వతీదేవి పక్కన నవ్వుతుంది.
అక్కడికి నారదుల వారు వస్తారు. నారదుల వారు వచ్చి, ఏంటి తల్లి నవ్వుతున్నావు అంటే, ఇగో ఇది మేం భగవంతుడు సర్వాంతర్యామి. సర్వాంతర్యామి అంటే ప్రతి అణువు పరమాణువు ప్రతి ఇంచులో ఆయన ఉన్నాడు. ఇది అద్వైతం చెప్తోంది. చెప్తున్నా కూడా మనుషులు చేస్తున్న ఈ పొరపాటు ఎలాంటి ప మార్పుల్ని తీసుకొస్తుందో ఇప్పుడు శివుణ్ణి చూస్తే తెలుస్తోంది. చూడండి ఆయన కళ్ళు ఎలా ఎర్రగా అయిపోయి జలుబు చేసి తలంతా భారంగా ఉందో అని. అంటే అప్పుడు నారదుడు అంటారు, స్వామి మీరు వాళ్ళ వైపు కన్నెర్ర చేయొచ్చు కదా, కొంచెం కోపంగా చూడొచ్చు కదా అంటే, వాళ్ళు అంటారు, కోపంగా నేను చూడటానికి ఎక్కడ అవకాశం ఉంది, అసలు నేను కళ్ళు తెరిస్తే కదా వాళ్ళు పోసే పళ్ళరసాలకి నా కళ్ళు ఎప్పుడో మూసుకుపోయి అలాగే ఉన్నాయి అని. అంటే నారదుల వారు అంటారు, అమ్మవారు నవ్వుతుంది పార్వతీదేవి. అప్పుడు అంటారు, అమ్మ నవ్వకు, ఒక్కసారి విశాఖపట్నం మహాలక్ష్మి గుడికి నువ్వు చూడు, దృష్టి వెయ్యి అని. ఆ మహాలక్ష్మి గుడి వైపు చూస్తుంది పార్వతీదేవి. చూస్తే అక్కడ ఎన్ని రకాల కుంకుమలతో ఆవిడని నింపేస్తారు, నిమ్మకాయలతో నింపేస్తారు, మామిడాకులతో నింపేస్తారు, అసలు ఆవిడ మొహం కనబడకుండా ఆవిడని నింపేస్తారు. అప్పుడు ఆవిడంటుంది, అయ్యోయ్యో ఇవన్నీ ఇవన్నీ చేస్తున్నారేంటి వీళ్ళు అని అంటే, అప్పుడు నారదుడు అంటాడు, ఇది పరిస్థితి, భూలోక పరిస్థితి ఇప్పుడు కలియుగంలో ఇప్పుడు ఇలా ఉంది, మరి వీరందరికీ కనువిప్పు ఎలా కలగాలి అంటే, అప్పుడు వాళ్ళు చెప్తారు ఏంటంటే, ఇది కొద్దిగా హాస్యంగా అనిపిస్తుంది కానీ ఇది నిజమండి. భగవంతుడు కేవలం మీరు మనస్సులో అన్ని కల్మషాలు రకరకాల పిచ్చి ఆలోచనలు పెట్టుకొని భగవంతుడికి ఏ అభిషేకం చేసినా లాభం లేదు. అసలు భగవంతుడు అభిషేక ప్రియుడు అంటే ఒక చెంచాడు నీళ్ళు ఆయన తల మీద వేస్తే చాలు, ఇవన్నీ అక్కర్లేదు. ఆనందంగా ఎప్పుడు కూడా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర అని మీ మనస్సుని భగవంతుడికి అర్పిస్తూ మంచిగా ఒక పది మందికి ఉపయోగపడే పనులు చేస్తూ మీకు మీరు మీలో మీ అంతర్ అంతర్ముఖంగా ఉన్న ఆత్మని దర్శించడానికి, మీ స్వస్వరూపాన్ని మీరు దర్శించడానికి, మీ ఉనికి మీ అర్హత తెలుసుకోవడానికి ఈ మానవ జన్మ వచ్చింది. దీన్ని ఇలాగే సార్థకపరచుకోవాలి. ఈ అనవసరమైన అట్టహాసాలకి అభిషేకాలకి, అభిషేకం చెయ్యొచ్చు, చెయ్యకూడదని కాదు, కానీ ఇలా చేయాల్సిన అవసరం లేదు. మంచిగా ఈ విషయం మీద అందరూ ఆలోచించండి. ఆలోచించి మీ యొక్క భక్తిని మంచి మార్గంలో చక్కగా అనుకూలంగా మార్చుకోండి. శ్రీమాత్రే నమః.